బైబిల్ గ్రంథంలో కొంతమంది స్త్రీలు చేసినటువంటి పొరపాట్ల వల్ల దేవుని యొక్క బిడ్డలు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఆ స్త్రీలు ఎలాంటి వైఖరి కలిగి ఉన్నారో మనం ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు చదువుకుందాం. అయితే తగిన దినమొకటి వచ్చెను, ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులను విందు చేయించెను. అప్పుడు హేరోదియ కుమార్తె లోపలకు వచ్చి నాట్యమాడి హేరోదుని అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచెను. గనుక రాజు, నీకిష్టమైనది ఏదైనను నన్ను అడుగుము, నేను నీకిచ్చెదను అని ఆ చిన్నదానితో చెప్పెను. మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చెదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను. రాజు చేసే అక్రమ సంబంధం ఏదైతే ఉందో ఆ అక్రమ సంబంధాన్ని బట్టి బాప్తిసం ఇచ్చి యోహాను రాజు ఎదుటికొచ్చి దేవుని శక్తితో నీవు చేయనిది తప్పు, నువ్వు చేసేది ఏంటని ఆ అక్రమం సంబంధంతో కూడినటువంటి ఆ స్త్రీని ఆ రాజును కూడా గద్దిస్తాడు. ఆ గద్దింపుకి చిన్నబుచ్చుకున్నటువంటి ఆ స్త్రీ తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటది. కుటుంబంలో భార్యలు భర్తలకి మంచి సలహాలు ఇచ్చే భార్యలు ఉన్నారు. అదే విధంగా భార్య ఇచ్చే సలహాను బట్టి కుటుంబాన్ని చక్కగా మలిచే భర్తలు కూడా ఉన్నారు. కానీ భార్య ఇచ్చే సలహా చెడుగా ఉంటే ఎలాంటి వ్యవహార శైలికి దారితీస్తుందో ఒకసారి వాక్య రూపంలో చదువుకుందాం. ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చొని ఉండుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమియూ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరల ఎత్తుగల యొక్క ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకైని ఉరి తీయబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువని అతనితో చెప్పిరి. ఇక్కడ యూదుడైన మొర్దెకైని చంపడానికి హామాను స్కెచ్ చేస్తాడనమాట. ఈ హామాన్ని ఎలా సంహరింపజేయాలని ఆలోచించేటప్పుడు భార్య ఇక్కడ సలహా ఇస్తుంది. ఏమనిస్తుంది అంటే చూడండి, మరలా ఒకసారి చదువుదాం. అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమున కూర్చొని ఉండుట నేను చూచినంత కాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరలు ఎత్తుగల ఒక ఉరికొయ్యను చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయము, తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందుకు పోదువు అని అతనితో చెప్పిరి. ఈ భార్య చక్కగా సలహా ఇస్తుంది. ఏమని? మన కుటుంబాన్ని మంచి నడవడికలతో మన పిల్లల్ని చక్కగా మన కుటుంబాన్ని మంచిగా నడిపించు అని చెప్పి సలహా ఇస్తుంది అనుకుంటున్నారా? కాదు. మొర్దెకై అనే యూదుడిని దేవుని బిడ్డని చంపాలి అని మంచి సలహా ఇస్తుంది. చివరికి ఏమైందంటే ఈ హామాన్ అనేవాడికే ఆ ఉరికైకి తగిలించబడతాడు, తగిలించే విధంగా సహాయం చేస్తాడు. ఎప్పుడైనా మనం దేవుడి బిడ్డల్ని మనం దూషించినప్పుడు ఏం జరిగిద్దంటే, ఎటువంటి అన్యాయం చేసినా వారి పక్షాన దేవుడే న్యాయం చేస్తాడు, ఖచ్చితంగా దేవుడే చేస్తాడు. మనం ఎవరిని కూడా తృణీకరించకూడదు. వారు చెడ్డవారైనా మంచివారైనా సరే మనం వారి పట్ల దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఈ రోజుల్లో స్త్రీలు ఎలా ఉన్నారో తెలుసా? భార్య మంచి సలహా ఇవ్వాలి, కుటుంబంలో మంచి సలహా ఇవ్వాలి. భార్య ఎప్పుడు కూడా ఇలా ఉండాలి, పిల్లల్ని ఇలా పెంచాలి అనే విధంగానే భర్తకు సలహా ఇవ్వాలి, బిడ్డలకు మంచి నడవడిక నేర్పాలి. అలా ఉంటేనే ఆ కుటుంబం చక్కగా ముందుకు సాగిద్ది. చెడు ఐడియాలు భర్తకి ఇస్తా ఉంటే ఏమైద్ది అంటే ఆ కుటుంబం అంతా కూడా నాశనం అయిపోద్ది. ఇంకా ముందుకెళ్తా ఉండంగా మంచి వాక్యాలు ఇలాంటివి చదువుకుందాం రండి. మనం పాఠాలు నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే దేవుడు మనకి ఇలాంటివన్నీ ఎందుకు రాయించాడంటే, ఇలాంటి పాఠాలన్నీ కూడా మన కుటుంబంలో మనం తెలిసి తెలియని తప్పులు మనకి ముందుగానే ఈ తెలియటం వల్ల మనం వీటిని సరి చేసుకుంటానికి అవకాశం ఉంటుందండి. దేవుడు ముందుగానే ఈ గ్రంథంలో తెలియపరిచాడు. రాజుల మొదటి గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో ఒక చెడ్డ భార్యకి భర్త లోబడిపోతాడు. భార్య చేసే ప్రతి పనికి కూడా భర్త ఎటువంటి మాట కూడా ఆమెకి ఎదురు చెప్పడు. ఎదురు చెప్పకపోవటం వల్ల ఆ భార్య ఎలాంటి పనులు చేస్తుందో మీరు చూడండి. భర్త కోరుకునే చెడ్డ పనులకు కూడా సహాయం చేస్తుంది, కోరుకొని వాటికి కూడా సహాయం చేస్తుంది. అది మనం ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఒకసారి చూద్దాం. అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేలులో నీవు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయటలేదా? లేచి భోజనము చేసి మనసులో సంతోషముగా ఉండుము. నేనే ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించదనని అతనితో చెప్పి అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసము చేయుచున్న పట్టణపు పెద్దలకును సామంతులకును పంపెను. ఇక్కడ అంతకుముందు ఏం జరిగిందంటే, ఆహాబ్ అనే రాజు ఎవరైతే ఉన్నారో ఈయన పట్టణానికి ఆనుకొని నాబోతు ద్రాక్ష తోట ఒకటి ఉంటది. ఆ ద్రాక్ష తోట మీద ఎప్పుడైతే పడిందో, ఆ మనసు ఆ తోట మీద పడిందో, ఆ తోటని నాకు నీకు వేరే ద్రాక్ష తోట ఇస్తాను, ఈ ద్రాక్ష తోట నాకు ఇమ్ము, లేదంటే దీన్ని ద్రవ్యానికి ఇమ్ము, లేదంటే నీకు ఏం కావాలో కోరుకని తను అడిగినప్పుడు నేను ఇవ్వను అంటాడు. ఈ నాబోతు నేను నీకు దేనికి ఇవ్వను, ఇది నాకు వారసత్వం కింద వస్తుంది, ఇది నేను ఇవ్వదలుచుకోలేదు అన్నప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి అలిగి మూతి ముడుచుకొని పడుకుంటాడని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. వాస్తవానికి అప్పుడు భార్య అప్పుడు తెలుసుకొని, ఎందుకని నువ్వు మూతి ముడుచుకొని పడుకున్నావు, ఏం జరిగిందని అన్నప్పుడు ఈ వివరణ అంతా కూడా ఆహాబు యెజెబెలుకి చెప్తాడు. తన భార్య అయిన యెజెబెలుకి చెప్తాడు. యెజెబెలు ఏం చేస్తుందంటే, అయ్యా తను ఇవ్వనంటున్నాడు కదా, దాని గురించి వదిలేసేయి అని చెప్పలేదు. ఎందుకు ఇవ్వనన్నాడు? నువ్వు ఈ రాజ్యానికి రాజు కాదా, యూదులకు రాజు కాదా అని ఇంకా రెచ్చగొట్టి ఎలా తెప్పించాలి నేను చూసుకుంటానని చెప్పి ఇలాంటి క్రియ చేస్తా తాకీదు రాయిస్తుంది. ఆ ఇంటి ఏదైతే ఈ నాబోతు ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దలు ఉంటారో, ఈ ప్రభుత్వ పెద్దలు ఉంటారో, వాళ్ళకి ఈ ఆహాబు ముద్ర ఏదైతే ఉంటుందో తాకీదు మీద ఆ ముద్ర ముద్రించి ఆ పెద్దల ద్వారా పంపిస్తుంది. తర్వాత పంపించిన తర్వాత ఏం జరిగిద్దో చూద్దాం రండి. అదే ఇరవై ఒకటో అధ్యాయంలో రాజుల మొదటి గ్రంథము పదమూడవ వచనం పద్నాలుగవ వచనం ఒకసారి చదువుకుందాం. అప్పుడు పనికి మాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాబోతు దేవునిని రాజును దూషించెనని జనుల సమక్షమమున నాబోతు మీద సాక్ష్యము పలుకగా వారు పట్టణము బయటకి అతనిని తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టిరి. నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని వారు యెజెబెలునకు వర్తమానం పంపగా, ఏం జరిగింది ఇక్కడ? నాబోతుని చంపించేసింది. యూదుల్లో రాజుని లేదా దేవుణ్ణి దూషించిన వారికి మరణ శిక్ష, అబద్ధ సాక్ష్యం. పనికి మాలిన వాళ్ళని ఇద్దరు అబద్ధ సాక్ష్యాలను పెట్టి ఈ అబద్ధ సాక్ష్యం చెప్పించి సమాజం చేత రాళ్లతో కొట్టించి నన్ను చంపించేసింది. చంపించిన తర్వాత ఈ వర్తకులు ఆమెకి కబురు చేస్తారు. బైబిల్లో మంచి స్త్రీలు ఉన్నారు, చెడ్డ స్త్రీలు ఉన్నారు. మంచి స్త్రీల వల్ల మన ప్రభువు భూమి మీద జన్మింపబడ్డాడు. చెడ్డ స్త్రీల వల్ల కుటుంబాలు నాశనం అయిపోయాయి, వాళ్ళు సర్వనాశనం అయ్యారు. చివరికి ఏం సంపాదించుకుంది యెజెబెలు? ఆ రాజులు, ఆ దేశపు రాజులు, సరిహద్దు రాజుల కోసం మేకప్లు వేసుకుంది, ఆ మొహాలు చక్కగా రంగులతో అద్దుకుందని, జడలు చక్కగా వేసుకుందని, వారి కొరకు ఎదురు చూసేదని, వ్యభిచారం చేసిందని ఎన్నో ఉన్నాయి. స్త్రీ గురించి హెచ్చరిక చేయాలి అంటే ఒక యెజెబెలు పాత్రని చాలా సార్లు దేవుడు ఈ గ్రంథంలో తెలియపరిచాడు. మనం కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ పాత్ర చాలా ఎక్కువగా ఉంటది. సంఘంలో కూడా స్త్రీ పాత్రను దేవుడు ఎక్కువగానే చూపెట్టాడు, చక్కగా చూపెట్టాడు. మనం ఆ ఎప్పుడైతే మన ఆలోచన దేవుని వైపు ఉంటుందో మన కుటుంబం బాగుంటది, మన బిడ్డలు బాగుంటారు, సమాజం బాగుంటది. మంచి ఆలోచన కలిగి ఉండాలి. కొంతమంది స్త్రీలను చూడండి, కయ్యాలు పెడతా ఉంటారు. ఎదుటి వారి మాటలు తీసుకెళ్లి వేరే వాళ్ళు చెప్తా ఉంటారు, వాళ్ళ మాటలు తీసుకొచ్చి ఇంకో వాళ్ళు చెప్తా ఉంటారు. మధ్యలో కయ్యాలు పెట్టి వీళ్ళు సంతోషపడతా ఉంటారు. అది సరి అయిన పద్ధతేనా? కాదని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు వరకు మనం అదే చదువుకున్నాం, ఇంకా ముందు కూడా కొన్ని వాక్యాలు చదువుకుందాం. ఇలాంటి పద్ధతి సరి అయింది కాదని వాక్యం సెలవిస్తున్నది. కొంతమంది భార్యలు అయితే దేవుని విషయంలో ఉన్నటువంటి భర్తల యథార్థతను కూడా వాళ్ళు, నీ యథార్థతను వదిలేసేయి, నువ్వు దేవుడు దేవుడు అంటావు, దేవుణ్ణి పట్టుకుంటావు. పురుషుడు దేవుడు అన్నప్పుడు నువ్వు దేవుడు దేవుడు అంటావు, కానీ నీలో నీతి ఉండదు, యథార్థత ఉండదు. యథార్థత వదిలేసి దేవుణ్ణి తిట్టు దూషించని చెప్పే స్త్రీలు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నారు, బయట కూడా ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు భర్త మారినా మారకపోయినా తను బాగుండాలి, తను మారాలి, దేవుళ్ళో ఉండాలి, తను నా వల్లే ఇంకా ముందుకు మంచిగా దేవుళ్ళకి రావాలి, ప్రార్థనకు రావాలి, ప్రార్థించాలనే స్త్రీలు కొంతమంది ఉంటారు. కానీ చాలా వరకు నీ యథార్థత, నీ నీతి, నువ్వు చెప్పే మాటలు, నువ్వు దేవుణ్ణి దూషించేసే తిట్టేసే, నువ్వు దేవుడు దేవుడు అనబాకు, వీళ్ళు వెళ్ళరు, వెళ్ళేవాళ్ళు వెళ్ళేవారు. అది కూడా ఒకసారి చూద్దాం చూడండి. యోబు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం. అతని భార్య వచ్చి, నువ్వు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అసలు అతనే బోళ్ళంత ఇబ్బందుల్లో కష్టాల్లో దేవుణ్ణి ప్రేమించి ఆ దేవుని కొరకు తన సమస్తాన్ని పోగొట్టుకొని దేవుణ్ణి కోసం నేను ఏదైనా పర్వాలేదు, నా దేవుడే గొప్పవాడని నిర్ణయించుకొని ఉంటుంటే, ఆ అయ్యా నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, ఇన్ని బాధలు వచ్చినాయా, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు సహాయం చేస్తాను అని అనకుండా తన భార్య ఏమంటుంది? ఇంకనూ నువ్వు యథార్థత వదలకుందివా, దేవుణ్ణి దూషించి మరణం కమ్ము, నువ్వు చచ్చిపోమంటుంది. ఇలాంటి స్త్రీలు లేరంటారా? ఉన్నారు. వాళ్ళ స్వలాభం కోసం భర్తని, దేవుణ్ణి, సమాజాన్ని, వారిని కూడా నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మనలో ఎలాంటి వ్యక్తిత్వం ఉంటే మనం మార్చుకోవాలి, ఖచ్చితంగా మార్చుకోవాలి. మనం మార్చుకుంటేనే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఈ అంత్య దినాల్లో దేవుడు మనల్ని ప్రేమిస్తే మనం ఎక్కడికి వెళ్తామంటే దేవుని సన్నిధిలోకి వెళ్తాం. మనం ఖచ్చితంగా మార్చుకుందాం. మనలో ఎలాంటి స్త్రీలు ఉంటే మార్చుకోవాలి. మన ప్రతి ఇంటిలో స్త్రీ పాత్ర ఎక్కువగా ఉంటది. స్త్రీ పాత్ర చాలా ఎక్కువగా ఉంటది. మన ఇంటిలో ఉన్నటువంటి పురుషుడికి లోబడాలి అనే ఆలోచన మీరు పెట్టుకోండి. దేవుడికి లోబడాలి. ఈ ఆలోచన లేదనుకోండి, ఆ స్త్రీ పంది ముక్కుకున్నటువంటి బంగారపు కమ్మే చూడ్డానికి విలువ గలది అయినట్లు ఉంటది, కానీ ఆ పందితో పాటు అది కూడా బురదలోకి వెళ్ళిపోద్ది. ఇది ముఖ్యంగా తెలుసుకోండి. అది దేవుడు మనకు చాలా క్లుప్తంగా తెలియపరుస్తున్నాడు. కొంతమంది స్త్రీలు అయితే తన సొంత వారి కోసం తన భర్తని, తను ప్రేమించిన వ్యక్తిని కూడా నాశనం చేయటానికి చూస్తారు. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము ఆరవ వచనంలో అలాంటి స్త్రీ గురించి ఉంది, చదువుదాం రండి. కాబట్టి దెలీలా, నీ మహాబలము దేనిలోనున్నదో, నిన్ను దేని చేత కట్టి బాధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుమని సంసోనుతో అనగా. ఇప్పుడు ఈవిడ స్పష్టంగా ఏమని చెప్తుంది? తన్ను పెళ్లి చేసుకుంటానికి వాళ్ళ ఆ తెగ నుంచి తెగగాని ఒక స్త్రీని ప్రేమించి, ఆమె పవిత్రురాలు కాకపోయినా ఆమెను ప్రేమించి తన తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి ఏమన్నా నేను చేసుకుంటానని ఆమెను ఒప్పించి, ఆ ఈమెను చేసుకుంటానికి తన తల్లిదండ్రులు కూడా ఎదిరించి ఒప్పించి తీసుకొని వచ్చినటువంటి ఒక చక్కటి ఆ అందమైనటువంటి పురుషుణ్ణి ఏమని అడుగుతుందో చూడండి. కాబట్టి దెలీలా, ఈవిడ పేరు దెలీలా, తను ప్రేమించిన ఆ స్త్రీ పేరు దెలీలా. నీ మహాబలము దేనిలోనున్నది? దేవుడు ప్రేమించి ఆ తెగను రక్షించడానికి తనకంటూ ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ వరాన్ని ఆ ఎక్కడుంది, ఆ శక్తి ఎక్కడుందో తెలుసుకుంటానికి స్కెచ్ వేస్తుంది అనమాట. తన వారిని రక్షించుకుంటానికి, తన వారిని రక్షించుకుంటానికి తన ఒక్కరిని నాశనం చేయడానికి చూస్తుంది. కానీ తను ఎలా ఉన్నాడు? ఈ దెలీలా కోసం ప్రాణం ఇచ్చేటట్టు దానికి కూడా సిద్ధపడుతున్నాడు తను. కానీ ఆమె ఎలాంటి ఆలోచన కలిగి ఉందో చూడండి. కాబట్టి దెలీలా నీ మహాబలము దేనిలోనున్నదో, నిన్ను దేని చేత కట్టి బాధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుము అని సంసోనుతో అనగా, సరిగ్గా ఉన్నారా స్త్రీలు? ఇలాగే ఉంటారా? చక్కగా మోసం చేస్తున్నారు. అందంగా పురుషుణ్ణి ఆ పాతాళానికి తీసుకెళ్ళిపోవడానికి ముఖ్య పాత్ర వహిస్తున్నారు ఈ స్త్రీలు, ముఖ్య పాత్ర వహిస్తున్నారు. స్త్రీ పాత్ర చాలా విలువైంది. చక్కగా దేవుడు ఎంతో స్పష్టంగా వివరిస్తున్నాడు. ఎవరో చెప్పిన మాటలు విని తనను, తన భర్తను, తన కుటుంబాన్ని నాశనం చేసుకున్న స్త్రీలు కూడా ఉన్నారు బైబిల్ గ్రంథంలో. కుటుంబాన్ని, తనను, తన భర్తను పక్కవారు ఒక మాట చెప్తుంటే అది సత్యమా కాదా, అసత్యమా, నువ్వు వెళ్ళి అసలు పక్కవారి దగ్గరికి వెళ్ళి కూర్చొని ముచ్చట్లు చెప్పడమే కదా. ఆ ముచ్చట్లు విన్నప్పుడే కదా ఇదంతా వచ్చేది. ఆ స్త్రీ వెళ్ళి వారి ముచ్చట్లకు లోనవటం వల్ల ఎంతటి అపాయకరమైనటువంటి సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయి తనతో పాటు తన భర్తను కూడా తీసుకెళ్లిపోయి దేవుడు దూరం చేసేసినటువంటి స్త్రీని చూద్దాం రండి. ఆదికాండం మూడవ అధ్యాయము ఆరో వచనంలో ఈ స్త్రీ మనకు కనబడుతుంది. ఎలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఇక్కడ ఒక వ్యక్తి దగ్గరికి లేదా ఈ స్త్రీ దగ్గరికి ఒక వ్యక్తి ఒక ఒక పర్సన్ వచ్చాడు. మీరు దేవుడు ఏమన్నాడంటే ఫలానా చేయొద్దని చెప్పినప్పుడు, లేదు లేదు అది చేస్తే మీరు దేవుడి కంటే గొప్పోళ్ళు అవుతారు, దేవతల్లాగా ఉంటారు, అందుకే ఆ పని చెయ్యొద్దన్నాడు. మోసపూరితమైన మాటలు చెప్పేటప్పుడు ఈ స్త్రీ అవునా కాదా, నాకు యజమానుడు నా భర్త ఉన్నాడు, తనను నేను వెళ్ళి కనుక్కొని అంటే భర్త చెప్పే ఉంటాడు కదా, భర్త చెప్తాడు కదా ఇది మన తండ్రి మన దేవుడు ఇది తినొద్దన్నాడు అని. అయితే అప్పటి వరకు కూడా తినకుండానే ఉంది కదా. మోసపూరితమైన మాటలకు లోబడిపోయి సర్వనాశనం చేసుకుంది కుటుంబాన్ని. చూడండి, అలాగే ఒకసారి. ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందిరనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనది నై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును కూడా ఇచ్చెను. భర్తను అడగాలి, ఏమండి మరి నేను ప దేవుడు పలానాది నేను తీసుకొచ్చాను, ఇది దేవుడు తినొద్దని ఆల్రెడీ మీరు చెప్పారు లేదు, దేవుడు మనకు చెప్పాడు, మరి నేను దాన్ని తిన్నాను, పలానా వ్యక్తి తింటే ఇలా ఉంటది అన్నాడు, మరి మనం దేవతలు అయిపోతాం అన్నాడు, మరి నేను ఈ తిన్న ఫల ఫలాలను నేను తినటమే కాకుండా మీకు కూడా తెచ్చాను, మరి మీరు తింటారని అడగలా, తినమని చెప్పించిందని తినేశాడు. ఆయన తినేశాడు. స్త్రీ స్త్రీ పాత్ర దీంట్లో కూడా ఎంత విలువైందో దేవుడు చక్కగా నీకు సహకారిగా ఉండుటకే స్త్రీని నేను ఏర్పాటు ఏర్పాటు చేశాను అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? సహకారి కాదు, సహాయంగా, పురుషుడికి సహాయంగా ఉండటానికి కాదు వీళ్ళు చేసే పనులన్నీ. దేవుడికి లోబడరు, అదేవిధంగా భర్తకి లోబడరు. చుట్టూ ఉన్న జనాలతో లేనిపోయిన ముసలమ్మ ముచ్చట్లు, ఎక్కడ లేని కబుర్లు చెప్తా ఉంటే వాళ్ళకి కాలం గడిచిపోద్దనే ఊహల్లోనే ఉంటారు. తప్పు ఏదైతే ఉందో తప్పుడు దోవలోకి వెళ్ళటానికి కొంతమంది స్త్రీలు చూస్తారు. కానీ విలువైనటువంటి దేవుని ఇచ్చే దేవుడిచ్చే కష్టాలకి సంతోషంగా స్వీకరించే స్త్రీలు కూడా ఉన్నారు. వాస్తవానికి మనం ఎలా ఉండాలి అని బైబిల్ తెలియపరుస్తుంది. స్త్రీలు స్త్రీలు కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, ఆ సమాజంలో కానీ ఎలా ఉండాలని బైబిల్ తెలియపరుస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం ఒకసారి చదువుకుందాం. స్త్రీలు ఎలా ఉండాలనేది స్పష్టంగా అక్కడ రాయబడి ఉంది. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవం గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను. స్త్రీలు ఎప్పుడైతే భర్త లో భర్తకు లోబడి, కుటుంబానికి లోబడి, పెద్దలకు లోబడి, సంఘానికి లోబడి బ్రతకాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు వారు దేవుని ఆత్మ ద్వారా? అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండములు చెప్పని వారును కొండములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారును నై ఉండవలెను. స్త్రీలు ఇప్పుడు ఈ రోజుల్లో క్రైస్తవ స్త్రీలు అలాగే ఉంటున్నారా? నిజంగా అలాగే ఉన్నారా? ఇక్కడ ఈ బైబిల్ గ్రంథంలో కొన్ని వాక్యాలు దేవుని ఆలోచనను ఎరగకుండా లోక సంబంధమైనటువంటి స్త్రీల యొక్క పాత్రని ఎలా ఉంది, సాతాను ఆలోచనలు కలిగి సాతానే నా యజమానుడు, సాతాను చెప్పింది నేను చెయ్యాలని వాళ్ళు నిర్ణయించుకొని ముందుకు ఎలా వెళ్ళారు, కుటుంబాన్ని ఎలా నాశనం చేసుకున్నారు, వారిని వారు ఎలా నాశనం చేసుకున్నారు, ఇవి తెలుసుకొని మీరు జాగ్రత్త పడ్డానికే నేను ఈ వాక్యాల్ని తెలుసుకున్నాను, చదువుకున్నాను, నేర్చుకున్నాను. నా కుటుంబ సభ్యులకు కూడా నేను తెలియపరచుకున్నాను. అలాగే మీకు కూడా తెలియపరచాలనే ప్రేరేపణతో ఈ విధంగా మీకు తెలియపరచున్నాను. వాక్యాన్ని చదువుకోండి, నేను చెప్పిన వాటిని వాటిని అనుసరించండి. మన మనసును మార్చుకుందాం, మీరును మార్చుకోండి. మనం ఎప్పుడు దేవుళ్ళో లోబడాలి, దేవుని కొరకే మనం ముందుకు వెళ్ళాలి అని నా ప్రేరేపణ. దేవుని ఆలోచన మనం పట్టుకుందాం. మనం అంత్యదినాల్లో ఉన్నామని మనం ప్రతి క్షణం ప్రార్థన చేయనప్పుడు, మనం తినేటప్పుడు, పడుకునేటప్పుడు దేవుని వాక్యాన్ని స్మరించుకోవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. స్మరించుకుంటూ లోక సంబంధమైన వాటి కోసం కాకుండా దేవుని యొక్క సంబంధమైనటువంటి విషయాలను మనం తెలుసుకొని ఆనందంగా ఉన్న కొద్ది కాలాన్ని మనం సంతోషంగా జీవించి దేవుని ఆనందపడాలనే నా ఆకాంక్ష. మీ అందరూ సంతోషంగా దేవుళ్ళో ఉండాలని నేను కోరుకుంటున్నాను. వందనాలు.